హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో మా అమ్మ ఎగ్ కారం అనే చేసింది, చాలా బాగుంటుందండి. ఇందాక పౌడర్ చేసింది కదండి, అందులో వచ్చి ధనియాలు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, అలాగే కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి మిక్సీ పట్టింది. తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలు ఒలుచుకొని పొట్టుతో సహా అలానే వేసుకోవాలి. గుడ్డును పగలగొట్టుకొని ఒక 4 eggs are 5 eggs పగలగొట్టుకొని ఆమ్లెట్ లాగా వేసి దాన్ని మళ్ళీ మనము చిన్న చిన్న పీసెస్ అనేవి చేయాలి. అంటే ఎగ్ని బాగా కలిపితే చిన్న చిన్న పీసెస్ అవుతాయి. వెల్లుల్లిపాయలు వేసాక మిక్సీ పట్టుకోవాలి. ఎగ్లో కూడా లైట్గా కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. ఈ కారం అనేది చాలా మంచిదండి హెల్త్కి కూడా. జలుబు, దగ్గు, కఫం అటువంటివి ఏవి ఉన్నా సరే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారం వేసుకొని తినడం వల్ల చాలా హెల్త్కు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కఫం అది తగ్గుతుంది. మనం మెడిసిన్స్ కంటే ఇటువంటివి న్యాచురల్వి చాలా మనకి యూజ్ అవుతాయండి. దోశ, ఇడ్లీలలో కూడా ఈ కారం అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఏమన్నా curries చేసుకున్నప్పుడు కూడా మనము ఈ కారం లైట్గా వేసుకోవడం వల్ల curries మరింత టేస్ట్గా ఉంటాయి. మా అమ్మ ఎగ్ చేసి అందులో ఈ కారం వేసి వేడివేడి అన్నంలో కలిపి పెడుతుందండి. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.